ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది? ఇప్పుడు ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది?
మరి పరిపాలన అంటే ఇప్పుడు తిట్టుకుంటున్నారు మళ్ళీని.
తిట్టుకుంటున్నారా?
ఆ!
దేనికి?
అంటే ఏయో ఇస్తానన్నారు, చేతా అన్నారు, ఇక ఏది అమలుపరచలేదు.
ఉమ్.
ఇక్కడ గొట్టేత్తా అన్నారు, చేతా అన్నారు, ఇక ఏది అమలుపరచలేదు అన్న బాధలతోటి జనాలు ఉన్నారు. ఎవల కళ్యాణ్ గారు గారు సార్. ముందు పరిపాలన అయితే ఏముందంటే జగన్ గారు ఏదో కొంచెం పంపలో గోల్డ్ ఏయో ఇచ్చాడు. అతని పరిపాలన పోయిన తర్వాత ఈ పరిపాలన ఏం జరగలేదు. ఈ పరిపాలన ఏం జరగలేదు. ఎక్కన గొట్టేతన్నారు సముద్రానికి, అది పర్లేదు.
ఉమ్.
ఫిషర్మెన్ డబ్బులు గట్టా వేయలేదని చెప్పండి.
ఆ ఫిషర్మెన్ డబ్బులు కూడా వేయలేదు. వాళ్ళు చాలా తిట్టుకుంటున్నారు. అలాగే ఇంకేముంది,
ఈ సూపర్ సిక్స్ పథకాలు అన్నారు కదా, గ్యాస్ బండ, ఉచిత ఇవి.
అవి అవి ఇచ్చేసారు.
ఉమ్.
అయ్యి అవి ఇచ్చేసారు.
వాటి మీద మీ అభిప్రాయం ఏంటి? ఉమ్.
గ్యాస్ బండ్లు గట్టా ఇచ్చారు ఉచితంగానే. డబ్బులు కడితే ఏదో పియ్యని గ్యాస్ బండ్లు గట్టా ఇచ్చారు. బాగానే ఉంది పరిపాలన. మరి ముందు ముందుకు చూడాలి కదా, ఇంకా సమయం ఉంది కదా, చాలా సమయం ఉందనా అతనికి, కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడుకి ఇంకా సమయం ఉంది కదా.
ఉమ్.
సమయం ఎంతవరకు చూడాలన్నది జరగాలి కదా ఎక్కన. ఇప్పుడు అతను ఎక్కి సంవత్సరంన్నర ఎంత అవుతుందా, ఇంకో మూడు సంవత్సరాలన్నర ఉంది. మరి చూడాలి కదా. ప్రతి వాళ్ళు కొంచెం బాధలతో కష్టాలతో ఉన్నారనమాట. ఈ పలానా బొట్టు గిట్టు వేసేతన్నారు, ఏదీ లేదు, ఏది వేయలేదు.
ఉమ్.
వాడి బజ్జీలకేమో ఏది పిసరమని డబ్బులు వేస్తాను, అది వేయలేదు. పింఛను మాత్రం ఇస్తున్నాడులే, వెయ్యి రూపాయలు పెంచుతున్నట్టు పెంచాడు వెయ్యి రూపాయలు. బాగానే ఉంది. ఇంకేం చేయలేం మనం. వాళ్ళు చెయ్యాలి కానీ అమలుపరిచిన కార్యక్రమాలు బోలు అమలుపరుస్తా అన్నారు. ఏదో అమలుపరిచినవి అన్నీ ఇంకా బోల్డు ఉండిపోయాలి.
మరి అడిగారా మీరు? మీ మొత్తం అందరి గొంతుతో కలిపి ఒక ఏక గొంతుగా అడిగారా?
అడిగారు కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చారు కదా, ఉప్పాడు వచ్చారు జాబి వస్తే అడిగారు.
ఉమ్.
అడిగితే పళ్ళ మట్టుకు చూసారు, చూసి వేస్తాం దానికి అమలుపరుస్తాం అని చెప్పాడు. మరి అతని ఇష్టం, మనం ఏం చేయాలి. మనం ఎంత అగ్వల్లాటోళ్ళు, మనం ఒక మూల అగ్వల్లాటోళ్ళు. కోట్లు సంపాదనలు వాళ్ళ చేతిలో, పదవులు గిదవులు అన్నీ వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. మనం ఏం చేస్తాం, మనం ఏం చేయలే కదండి. ఇంకా మనం చేసేది ఏమీ లేదు. ఉప్పాడంతా ఏదో బాగుపడుతూ ఉన్నారే, ఏదో గొట్టి గట్టే అయితే ప్రజలు బాగుంటారే. లేకపోతే ఎన్ని మొత్తం మూడు కోట్లు అంతే కానీ గుళ్ళు కట్టించారు. సముద్ర సూత భారత దూరంలో ఉంది, ఈ గుళ్ళు పోతాయి, మూడు కోట్లు పోయినట్టే. అదే గుట్ట అయితే ఏముంది, మూడు కోట్లు కాదు అరవై ప్రజలు బతుకుతారు అనమాట. అతను గొప్పతనం చెప్పుకొని ఒకనాడు పల్లపు రోజులో కొట్టేసారు, ఆ రాయి అడిసారు చింకాలతో, ఆ రాయి అంతా పోయి సముద్రంలో కలిసిపోయింది. ఇప్పుడు వేసేది ఎలాగనుకుంటున్నాం, మూడు కొమ్మలు రే కట్ట వేస్తే గొట్టెట్టుకొని ఇల్లుని కులమంతా వాడబజ్జీలు అందరూ క్లియర్గా ఉంటారనమాట, ఎక్కడికి పోకుండా. అల్లిపోయి ఏదైనా తుఫాన్ చేసినా ఏదైనా చేసినా అల్లిపోతున్నారు.